Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి సాఫ్ట్ కుప్పడం శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. గుచ్చుకోవడం అయితే కనుక అస్సలు జరగదండి. ఓన్లీ సాఫ్టేనండి, సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ కుప్పడం శారీస్ ఈ విధంగా శారీ మొత్తం కూడా చూసారు కదా, ఇలా క్రాస్ డిజైన్ ఉంటుంది, జరీ బుట్ట ఉంటుంది, పల్లో ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. మీకు ఒకసారి పల్లో చూపిస్తాను. పల్లో ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి ఫుల్ జరీ వీవింగ్తో ఉంది చూడండి. అదైతే కనుక పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అనండి, నో ఫోన్ కాల్స్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఈ విధంగా వస్తుంది. Sky blue combination and dark బ్లూతో వస్తుందండి. చాలా బాగుంది కదా కలెక్షన్ అయితే కనుక. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్స్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ అనేది చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి. చూసారు కదా, ఓపెన్ చేస్తే అది ఫోల్డింగ్ అనేది పోయింది. అందుకే ఓపెన్ చేయాలంటే కూడా కొంచెం కష్టమేనండి. చాలా ఇవి మడతలు ఊడిపోతే కనుక అసలు మడతలు రావు. అలాగే ఇవి చూడండి, నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుందండి శారీ అయితే కనుక. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమేనండి. 1 తీసుకున్నా మీకు ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓన్లీ 750 మాత్రమేనండి. చూసారు కదా, reasonable rate and quality, best quality and saris కూడా న్యూ మోడల్స్ అండి. ప్రతి ఒక్కళ్ళు కాస్ట్ త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. In the next video.